ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుమ. ముఖ్యాంశాలు. లండన్ పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు వివిధ కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. ఆంధ్రప్రదేశ్లో చెరువుల అభివృద్ది ద్వారా పల్లె ప్రగతిని సాధించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. తెలంగాణలో రైతుల కోసం కొత్త విత్తన చట్టం 2025 ముసాయిదాను రూపొందించాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులకు సూచించారు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో నిర్వహించిన CMS-03 ప్రయోగం విజయవంతమైందని ఆ సంస్థ చైర్మన్ వి నారాయణన్ వెల్లడించారు. మహిళల వన్డే క్రికెట్ ప్రపంచ కప్ ఫైనల్ మ్యాచ్లో భారత్ విజయం సాధించింది. వార్తల వివరాలు. లండన్ పర్యటనలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు వివిధ కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. విశాఖలో ఈ నెల 14, 15 తేదీల్లో జరగనున్న సీఐఐ భాగస్వామ్య సదస్సుకు అక్కడి పారిశ్రామికవేత్తలను ఆహ్వానించనున్నారు. దీనికి సంబంధించి వివిధ పరిశ్రమలు, సంస్థలకు చెందిన ప్రతినిధులను కలవనున్నారు. వివిధ సంస్థల ప్రతినిధులతో వరుస సమావేశాలు ముగిసిన తర్వాత వివిధ పారిశ్రామికవేత్తలతో సీఐఐ నేతృత్వంలో జరగనున్న రౌండ్ టేబుల్ సమావేశంలో ముఖ్యమంత్రి పాల్గొననున్నారు. అలాగే లండన్లోని ఇండియన్ హై కమిషనర్ దొరైస్వామితో చంద్రబాబు నాయుడు సమావేశం కానున్నారు. రాష్ట్రంలో పెట్టుబడులు, ఆయా రంగాల్లో వివిధ రకాల పరిశ్రమలు ఏర్పాటు అంశాన్ని దొరైస్వామితో జరపనున్న సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు వివరించనున్నారు. తెలంగాణలో ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ది కార్యక్రమాలను ఇంటింటికి వెళ్లి వివరించాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సూచించారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ముఖ్యమంత్రి నిన్న సమావేశాన్ని నిర్వహించారు. శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, మంత్రులకు డివిజన్ల బాధ్యతలతో పాటు పోలింగ్ కేంద్రాల వారీగా పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించినట్లు తెలిపారు. రేపటి నుంచి ముఖ్యమంత్రి మరోమారు ప్రచారం చేయనున్నారని పార్టీ వర్గాలు వివరించాయి. ఆంధ్రప్రదేశ్లో చెరువుల అభివృద్ది ద్వారా పల్లె ప్రగతిని సాధించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. గుంటూరు జిల్లాలోని వెంగళాయపాలెంలో అభివృద్ది చేస్తున్న చెరువును ఆయన నిన్న పరిశీలించారు. పర్యాటకంగా ఉపయోగపడేలా చెరువుల పరిసర ప్రాంతాల్లో మౌలిక వసతులతో పాటు వినోదం, క్రీడలకు సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నామని కేంద్ర మంత్రి పేర్కొంటూ.
ప్రాపర్ వాకింగ్ ట్రాక్ ఒక మంచిది కావాలనేటువంటి ఒక ఉద్దేశంతో మోడల్ గా ఈ వెంగళాయపాలెం దాన్ని తీసుకొని చేస్తున్నాం అనమాట. ఇక్కడ ఒక entrance plaza, parking area, open gym, children's play area, community gather area, ఒక గజీబో, ఇవి చేసి చుట్టూ వాకింగ్ ట్రాక్ వేసి లాంగ్ టర్మ్ లో విలేజ్ వాళ్ళు మెయింటైన్ చేసుకునే విధంగా సస్టైనబుల్ గా ఎలా చేయాలనేది ఇందులో మెయిన్ ఉద్దేశం. 10, 11వ తారీఖుల్లో నేషనల్ వాటర్ షెడ్ కాన్ఫరెన్స్ మన గుంటూరులో జరుపుతా ఉన్నాం. అన్ని స్టేట్స్ కు సంబంధించినటువంటి మినిస్టర్స్, సెక్రటరీస్ అందరూ వస్తారు. ఈ మోడల్ గనక నచ్చితే ఎక్కువ విలేజెస్ లో అడిషనల్ ఫండింగ్ అడిగి మోదీ గారి ద్వారా గ్రామాల్లో చేయాలనే ఉద్దేశంతో ఒక మోడల్ గా చేస్తా ఉన్నాం.
శ్రీకాకుళం తొక్కిసలాట ఘటన బాధితులను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందని భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ తెలిపారు. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్తో కలిసి ఆయన నిన్న పరిశీలించారు. తొక్కిసలాట జరిగిన ప్రాంతానికి వెళ్లి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మాధవ్ మాట్లాడుతూ,
ఏదైతే ఈ యొక్క దుర్ఘటన మరొకసారి కూడా ఆంధ్ర ప్రాంతంలో ఎక్కడ కూడా పునరావృతం కాకుండా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చర్యలన్నీ తీసుకోవడం జరుగుతుంది. దీనిపైన కూడా ఎంక్వైరీ కమిటీ వేసి దానికి సంబంధించిన అన్ని చర్యలు కూడా మేము తీసుకుంటామని తెలియజేస్తాం.
ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో గాయపడి కోలుకున్న వారిని ఇళ్లకు పంపామని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఒక ప్రకటనలో వెల్లడించారు. క్షతగాత్రులకు అందిస్తున్న వైద్యంపై ఉన్నతాధికారులతో మంత్రి నిన్న సమీక్షించారు. పలాస సామాజిక ఆసుపత్రిలో ప్రస్తుతం 11 మంది చికిత్స పొందుతున్నారని, వీరికి చికిత్స అందించే విషయంలో వైద్యులు, పారామెడికల్ సిబ్బంది అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారని మంత్రి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube ఛానల్ను, newsonair.gov.in వెబ్సైట్ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube ఛానల్స్ను వీక్షించండి.
ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం సత్యవతిపేటలో జరిగిన రహదారి ప్రమాదంలో నలుగురు మృతి చెందారు. గత అర్ధరాత్రి 1 గంట సమయంలో కారు, లారీ ఢీకొన్నాయి. ఈ ఘటనలో కారులో ప్రయాణిస్తున్న నలుగురు మృతి చెందగా ఇద్దరు గాయపడ్డారు. ఈ ప్రమాదంపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉందని అధికారులు తెలిపారు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో నిర్వహించిన CMS-03 ప్రయోగం విజయవంతమైందని ఆ సంస్థ చైర్మన్ వి నారాయణన్ వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్లోని Sriharikota Satish Dhawan space centre SHAR నుంచి గత సాయంత్రం 5:26 LVM3M5 వాహన నౌక రాకెట్ను ప్రయోగించారు. ప్రయోగం అనంతరం ఇస్రో చైర్మన్ నారాయణన్ పాత్రికేయులతో మాట్లాడుతూ, ఈ ఉపగ్రహం బరువు 4410 కిలోలని, భారత్ ప్రయోగించిన ఉపగ్రహాలన్నింటిలోనూ ఇదే అత్యంత బరువైందని తెలిపారు. CMS-03 ఉపగ్రహం ద్వారా సమాచార వ్యవస్థ మెరుగుపడ్డంతో పాటు సముద్ర వాతావరణ పరిస్థితులు తెలుసుకునే వీలు కలుగుతుందని నారాయణన్ తెలియజేస్తూ,
The CMS-03 is the heaviest satellite launched by the LVM-3 to the GTO orbit so far. For accomplishing this, the performance has to be improved in multiple directions for enhancing the payload capability by 10%. The CMS-03 satellite is a multi-band communication satellite with coverage over a wide oceanic region, including the Indian landmass, and is designed for providing communication services for at least 15 years.
Karthika సోమవారం కావడంతో ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని శైవక్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లోని పంచారామాలు, శ్రీశైలం, తెలంగాణలోని వేములవాడ, రామప్ప, కీసరగుట్ట వంటి శైవక్షేత్రాలను భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకుంటున్నారు. తెల్లవారుజాము నుంచే కృష్ణా, గోదావరి స్నానఘట్టాల్లో కార్తీక మాస స్నానాలు ఆచరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. తెలంగాణలో రైతులకు అన్ని విధాలుగా ఉపయోగపడేలా కొత్త విత్తన చట్టం 2025 ముసాయిదాను రూపొందించాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సూచించారు. హైదరాబాదులోని రాష్ట్ర సచివాలయంలో కొత్త విత్తన చట్టం ముసాయిదా రూపకల్పన కమిటీతో మంత్రి నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాణ్యమైన విత్తనోత్పత్తికి కంపెనీలను ప్రోత్సహించేలా, మోసం చేసే వారి పట్ల కఠినంగా వ్యవహరించేలా ముసాయిదా రూపొందించాలన్నారు. ఐసీసీ మహిళల వన్డే క్రికెట్ ప్రపంచకప్ ఫైనల్ మ్యాచ్లో భారత్ విజయం సాధించింది. ముంబై వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన దక్షిణాఫ్రికా బౌలింగ్ ఎంచుకుంది. ముందుగా బ్యాటింగ్ ప్రారంభించిన భారత్ నిర్ణీత 50 ఓవర్లలో 7 వికెట్లు నష్టపోయి 298 పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన దక్షిణాఫ్రికా జట్టు 45.3 ఓవర్లలో 246 పరుగులకే ఆలౌట్ అయ్యింది. దీంతో ఐసీసీ మహిళల ప్రపంచకప్ టైటిల్ను భారత్ గెలుచుకుంది. ఫైనల్ మ్యాచ్లో భారత్ విజయం పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా హర్షం వ్యక్తం చేశారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాం దిగువ ట్రోపో ఆవరణంలో వాయువ్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి బి శేఖర్ తెలియజేశారు. మరోవైపు తెలంగాణలోనూ రానున్న 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. లండన్ పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు వివిధ కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. ఆంధ్రప్రదేశ్లో చెరువుల అభివృద్ధి ద్వారా పల్లె ప్రగతిని సాధించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు.
తెలంగాణలో రైతుల కోసం కొత్త విత్తన చట్టం 2025 ముసాయిదాను రూపొందించాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులకు సూచించారు. మహిళల వన్డే క్రికెట్ ప్రపంచకప్ ఫైనల్ మ్యాచ్లో భారత్ విజయం సాధించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.